Hi friends, welcome to your channel Pavani Potla. అంటే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సభి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మంచి వెయిట్ లాస్ రెసిపీతో. చాలా టేస్టీగా ఉంటుంది. వెయిట్ లాస్ రెసిపీ కదా అని టేస్టీ ఉండదు అనుకో, నన్ను బిలీవ్ చేయండి ఎంత బాగుంటుందంటే ఉట్టి చపాతీలే తింటారు. ఓన్లీ చపాతీ అనుకుంటున్నారా? కాదు కాదండి, ఓట్స్ ప్రోటీన్ ఫైబర్ చపాతీ అనమాట. చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. రెండు తిన్నారంటే కడుపు నిండిపోతుంది, మంచిగా వెయిట్ లాస్ కూడా అవుతారండి. నేను పర్సనల్గా 33 కేజీలు వెయిట్ లాస్ అయ్యానండి హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో, ఇలాంటి హెల్తీ ఫుడ్ సహాయంతో. రెండు పూట్ల షేక్ తాగుతూ మధ్యాహ్నం మంచిగా తింటూ నేను 33 కేజీలు తగ్గానండి. నా వెయిట్ లాస్ జర్నీలో ఉపయోగపడ్డ రెసిపీస్ అన్నీ నేను మన ఛానల్లో పెడుతున్నాను, చూడండి. నచ్చితే లైక్ చేయండి, మరి మరి నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దీని డీటెయిల్స్ కావాలి, నేనే మీకు వెల్నెస్ కోచ్గా కావాలంటే ఇక్కడ నెంబర్కి కాల్ చేయండి. మీకు ఈ ప్రోడక్ట్ హోమ్ డెలివరీ అవుతుందండి. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూద్దామా అండి. ఫస్ట్ అయితే ఓట్స్ ఒక కప్పు తీసుకోండి. నేను ఇది ఇద్దరికి చేస్తున్నానండి, ఇద్దరు పర్సన్స్కి అనమాట. 4 చపాతీలు ఎడిట్ చేస్తున్నాను. ఒక కప్పు ఓట్స్ తీసుకోండి, 2 కప్పులు గోధుమ పిండి, ఆశీర్వాద్ గోధుమ పిండి కానీ మల్టీగ్రెయిన్ కానీ మీ దగ్గర ఏ పిండి ఉంటే అది తీసుకోండి, నో ప్రాబ్లం. మైదా కలిసేది మాత్రం అస్సలు వాడొద్దండి. నేనైతే ఓట్స్ సఫోలా తీసుకున్నాను, గోధుమ పిండి ఆశీర్వాద్ తీసుకున్నాను అనమాట. దీన్ని ఏం చేయాలి అంటే మిక్సీలో వేసేయండి, ఎందుకంటే ఓట్స్ మనకి కొంచెం పొడి పొడిగా ఉంటుంది కదా, అది కలవదు కదా పిండిలో, అందుకని మిక్సీ వేసేసేయండి. సాల్ట్ కూడా సరిపడా సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టేసేయండి. మిక్సీ పట్టేశాక మళ్ళీ అందులో ఇంత కొంచెం వాటర్ వేసేసి మళ్ళీ తిప్పండి, ఎందుకంటే మీరు ఎక్కువ స్ట్రెయిన్ అయ్యే పని ఉండదు అనమాట. ఇందులోనే మొత్తం ముద్దలాగా కలిసిపోయింది కాబట్టి మీరు ఎక్కువ స్ట్రెయిన్ అయ్యే ఇబ్బంది ఉండదు. దాన్ని తీసేసి కొంచెం ఒత్తేసుకొని ఉండలా చేసేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇంకొంచెం పిండి కానీ మీరు ఏం వేసుకోవాలంటే అది వేసుకొని కలుపుకోవచ్చు. కానీ ఇక్కడ నేను ఒక మెయిన్ మెయిన్ ఇంగ్రీడియంట్ వేస్తున్నాను, ఏంటో చూడండి, యాక్టివ్ ఫైబర్ కాంప్లెక్స్. ఇది కంపల్సరీ రూల్ అనేం లేదు, కానీ వేసుకుంటే మాత్రం the best weight loss ఉంటుందండి. ఫైబర్ కదా, చాలా మంచిదన్నమాట. 2 స్పూన్స్ అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ 1 స్పూన్ యాక్టివ్ ఫైబర్ వేస్తున్నాను, 1 స్పూన్ ప్రోటీన్ వేస్తున్నాను అనమాట. ప్రోటీన్ మీరు వేసుకోవచ్చా చపాతీలో అంటే బ్రహ్మాండంగా వేసుకోవచ్చు. ప్రోటీన్ వేడి చేసినా ఏమీ అవ్వదండి. అంటే మన ఫార్ములా 1 ఉంది, దాన్ని వేడి చేయకూడదు, చల్లగానే తీసుకోవాలి. కానీ ప్రోటీన్ మీరు వేడి చేసి తీసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదనమాట. కాబట్టి చక్కగా ప్రోటీన్ వేసుకోండి, 2 స్పూన్స్ అయినా వేసేసుకోండి. మీకు ఆకలి ఆగట్లేదు అనుకుంటే 2 స్పూన్స్ ఫైబర్ వేసుకోండి, 2 స్పూన్స్ ప్రోటీన్ వేసుకోండి. నేను ఎక్కువ షేక్స్ తాగుతాను, అందులో ప్రోటీన్ ఉంటుంది కాబట్టి ఇక్కడ తగ్గించాను అనమాట. తర్వాత దీనికి కర్రీ అండి, మీ ఇష్టం ఏ కర్రీ అయినా తీసుకోవచ్చు, లో క్యాలరీలో ఉండే కర్రీ. నేను ఇక్కడ క్యాప్సికమ్ తీసుకుంటున్నాను. మనకి ఇందులో ప్రోటీన్ సోర్స్ కూడా ఉండాలి కాబట్టి మనం ఆల్రెడీ చపాతీలో ప్రోటీన్ వేసాను, కానీ ఇక్కడ క్యాప్సికంలో కూడా నేను పన్నీర్ కర్రీ చేసుకుంటున్నాను. క్యాప్సికమ్ పన్నీర్ కర్రీ ఆయిల్ తక్కువ వేసి చేసుకుంటానండి. నాన్ స్టిక్లో the best ఉంటుంది. క్యాప్సికమ్ వెయిట్ లాస్కి చాలా హెల్ప్ అవుతుందండి. అందుకే నా డైట్లో ఎక్కువ క్యాప్సికమ్ ఉంటుంది, మీరు గమనిస్తూ ఉండండి. నా మీల్ ప్లేట్ ఎప్పుడు క్యాప్సికమ్ ఉంటుందన్నమాట. కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని మీరు చపాతీలు కాల్చుకోవచ్చు అనమాట. మనం ఎలా కాల్చుకుంటామో అలాగే మీరు ఓట్స్ వేసారని చపాతీలు ఏమీ ఇరిగిపోవండి, బ్రహ్మాండంగా వస్తాయి. ఉట్టి గోధుమ పిండి తీసుకోవటం వల్ల మీకు చాలా వెయిట్ లాస్ అనేది అవ్వదు, అందులో ఉండే గ్లూకోన్ అనేది మీకు వెయిట్ లాస్ అవ్వదనమాట.
ఈ ఓట్స్ వేసుకోవటం వల్ల మంచిగా ఫైబర్ ఉంటుంది, మోషన్ ఫ్రీ అవుతుంది, మంచిగా మీరు వెయిట్ లాస్ కూడా అవుతారు. పన్నీర్ కర్రీ కూడా అయిపోయిందండి. క్యాప్సికమ్ పన్నీర్ అంతే, ఏం లేదు. పన్నీర్ తీసి ఫస్ట్ వేయించి పక్కన పెట్టాను, తర్వాత క్యాప్సికమ్ వేసాను, లాస్ట్లో పన్నీర్ వేసేసి కారం చల్లి తీసేస్తానండి. మసాలాలు అసలు ఏమి వేయను అనమాట. ఇలా ముక్కలు ముక్కలుగా తినడానికి కూడా బాగుంటుంది, మనకు ఒక సలాడ్ లాగా కూడా ఉంటుంది అనమాట. ఇలా చేసుకుంటాను నేను. మా హస్బెండ్కి ఇద్దరికి కర్రీ, ఇద్దరికి చపాతీలాగా చేశాను అనమాట. ఇక్కడ సగం కర్రీ నేను పెట్టేసుకున్నాను, టమాటాను చిక్కుడుకాయ కర్రీ ఉంది, పులుసు కూర అది కూడా పెట్టుకున్నాను. చపాతీలోకి చాలా బాగుంటుంది. మీకు నచ్చిన కర్రీ మీరు పెట్టుకోవచ్చండి. ఇలా చేసుకొని తినండి. ఈ చపాతీలు చాలా రుచిగా ఉంటాయండి. ఎలా ఉంటాయంటే గట్టిగా ఉండవు, మళ్ళీ చాలా మెత్తగా ఉంటాయి, తినడానికి కూడా చాలా బాగుంటాయి అనమాట. కర్రీతో తింటే ఇంకా అమేజింగ్ అదిరిపోయిద్దండి. ఇలా చేసుకొని తినండి వెయిట్ లాస్ రెసిపీస్. ఇంకా మోర్ మోర్ weight loss recipes మీకు కావాలి అంటే మన ఛానల్ ఒక్కసారి ఫాలో అవ్వండి. బిఫోర్ చాలా వీడియోస్ నేను పెట్టి ఉన్నానండి, అవన్నీ ఒకసారి చూడండి. హెర్బల్ లైఫ్ గురించి కూడా మీకు మోర్ మోర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్లో బిఫోర్ ఫుల్ వీడియోస్ చాలా ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి గమనించండి. హెర్బల్ లైఫ్ గురించి జెన్యూన్గా చెప్పే ఛానల్ ఏదన్నా ఉంది, పేజ్ ఏదైనా ఉంది అంటే మన ఛానలేనండి. మీరు ఇన్స్టాగ్రామ్లో కూడా నన్ను ఫాలో అవ్వచ్చు. ఇన్స్టాగ్రామ్లో డైలీ నా అప్డేట్స్ అన్నీ వస్తూ ఉంటాయన్నమాట. Pavani Potla వి అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్లో, ఇందులోనేమో Pavani Potla అని ఉంటుందన్నమాట. నా డైలీ నేను ఎక్కడికి వెళ్తున్నాను అప్డేట్స్ అన్నీ మీరు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వచ్చు. ఓకేనా? ఎలా అనిపించింది ఈ రెసిపీ మీకు? ఒక్కసారి చేసుకొని తిని ఎలా ఉందో నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియో అయితే మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. మీకు హెర్బల్ లైఫ్లో కస్టమర్ ఐడి కావాలి, కోచ్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, ఎలాగో తెలియటం లేదు అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కాల్ చేయండి. మన వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయండి. ఎందుకంటే హెర్బల్ లైఫ్ గురించి తెలియక చాలామంది చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళకి మన వీడియోస్ షేర్ చేయడం వల్ల చాలా చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారనమాట. ఓకేనా? మీ ఇంట్లో అమ్మాయి అనుకుని నన్ను అందరూ బ్లెస్ చేయండి. నేను కూడా మీ ఇంట్లో అమ్మాయి అనుకుని మీ అందరికీ హెల్ప్ చేస్తాను. ఓకేనా? ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో కూడా నా ఛానల్ని ఒక్కసారి ఫాలో కొట్టేసేయండి.